అందరికి నమస్కారం నేను మీ కిరణ్ రాయల్ మనం చూసుకుంటాం నిన్నటి రోజు వైసీపీ అధికార ప్రతినిధిని చెప్పుకునే చెప్పుకోవడం ఏంటి వైసీపీ అధికార ప్రతినిధి అని చెప్పి ఈ గత కొద్ది రోజులుగా టీవీల్లో వచ్చి వెనకాల జగన్ బొమ్మ పెట్టుకొని ఓవరాక్షన్ చేస్తున్న శ్యామల నిన్నటి రోజు తెలంగాణలో కేసు నమోదైంది అది ఎట్లాంటి కేసు అంటే యువకులని టార్గెట్ చేసి ఏదైతే బెట్టింగ్ యాప్స్ పేరుతో బలి తీసుకుంటుందో దాన్ని ప్రమోషన్ చేయడం ఈమె ఒక అధికార ప్రతినిధి ఒక పార్టీకా లేదా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం అధికార ప్రతినిధియా చెప్పండి ప్రతి ఒక్క వ్యక్తిగత విషయాలు ప్రతి ప్రతి ఒక్క వ్యక్తిగత జీవితాలు ఈమె వేలు పెడుతుంది వాళ్ళని నరికేయాలి వాళ్ళని తాట తీయాలి తొక్కి పెట్టాలంటుంది ఇప్పుడు ఈమె ఏం చేయాలి చెప్పాలి వైసీపీ పేటిఎం కానీ చెప్పాలి ఇప్పుడు ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ నేను ఎంతమంది నేరం తెలుసు ఎంతమంది బలైపోతుందో తెలుసు నేను ఇప్పుడు ఒకటెడుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని శ్యామి ఈమె వెంటనే శ్యామలని సస్పెండ్ చేయండి అధికార ప్రతినిధిగా ఉండే అర్హత హోదా అంటే లేదు కాబట్టి సస్పెండ్ చేయండి ఏమి సస్పెండ్ చేసి మాట్లాడండి అంతే ప్రతి ఒక్కరి విషయాలు మాట్లాడడం కాదు కదా కాబట్టి శ్యామల సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నా అదేవిధంగా ఏదైతే ఏపీలో కూడా బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది యువకులు యువతులు బలయ్యారో అవన్నిటి కూడా పరిశీలించి మీద కేసు నమోదు చేసి మర్డర్ కేసు పెట్టాలి ఎందుకంటే ఇక్కడ కూడా చాలామంది ఏపీ రాష్ట్రంలో చనిపోయారు వాటికన్నట్టు కూడా ఈ బెట్టింగ్ ప్రమోషన్ కారణం కాబట్టి ఏవైతే తెలంగాణలో కేసులు నమోదయ్యాయో దానికి సంబంధించి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధిగా ఉందో ఈ కూడా కారణం ఉంటుంది కాబట్టి ప్రమోచనం వల్ల ఈమెను చూసి ఇన్స్పైర్ అయ్యి చాలామంది ఇన్స్పైర్ అవుతారు ఇన్స్పైర్ అయ్యేలాగా ఏమో చెప్తుంది కదా ఇన్స్పైర్ అయ్యి బెట్టింగ్ చాలా చాలామంది ఆస్తులు పోగొట్టుకొని ప్రాణాలు తీసుకొని సైతం చూసుకుంటాం కాబట్టి ఈమ మా సూక్తులు ఈమె ప్రవచనాలు అందరూ చెప్తుంటుంది చాలా వరకు ఇవన్నీ సోది పక్కన పెట్టి శ్యామల గారు కూడా అన్నాను ఎందుకంటే గారు అనే గొప్ప నేను చేయట్లేమో శ్యామల మీద కేసు నమోదు చేయాలి వైసీపీ నుంచి సస్పెండ్ చేయాలి అధికార ప్రతినిధిని ఆమె వైసీపీ పార్టీకే లేకపోతే బెట్టింగ్ యాప్స్ కాబట్టి ఆమె మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఏపీ పోలీసుల్ని కోరుతున్నాను